బిగ్ BreakingNews చూస్తున్నాం. శ్రీవారి భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే వైకుంఠ ద్వార దర్శనం తేదీలను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ప్రకటించింది. ఈ ఏడాది డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నట్లు టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ వెల్లడించారు. ఈ తిరుమలలోని అన్నమయ్య భవనంలో శుక్రవారం జరిగిన డయల్ your EO కార్యక్రమంలో ఆయన ఈ కీలక ప్రకటన చేశారు. దర్శనానికి సంబంధించిన ఆన్లైన్, ఆఫ్లైన్ టోకెన్ల జారీ విధి విధానాలను త్వరలోనే ప్రకటిస్తామని తెలిపారు.
సలహా సూచనలు ఇచ్చారు.
భక్తుల సౌకర్యార్థం అంగ ప్రదక్షిణ టోకెన్ల జారీ విధానంలోనూ కీలక మార్పు చేసినట్లు ఈవో ప్రకటించారు. ఇప్పటి వరకు అమల్లో ఉన్న డిప్ విధానాన్ని రద్దు చేసి ముందు వచ్చిన వారికి ముందు ప్రాతిపదికన టోకెన్లు కేటాయించనున్నట్లు స్పష్టం చేశారు. ఈ కొత్త విధానం వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి ఆన్లైన్ ద్వారా అమల్లోకి వస్తుందని ఆయన వివరించారు.
డోనర్ ప్రివిలేజెస్, వివిధ రకాలు టోకన్ సిస్టమ్స్ ఉన్నాయో, క్యూ లైన్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ ఉన్నాయో, అదేవిధంగా వారి అకౌంట్ ద్వారా ఆన్లైన్ బుకింగ్ సిస్టమ్స్ ఉన్నాయో దాని మీద ఎక్కువ మంది భక్తులు సలహా సూచనలు ఇచ్చారు. అయితే మీరందరికీ తెలిసిన విషయమే, different types of tokens, different types of queue line management, అంటే ఆన్లైన్ అడ్వాన్స్గా బుకింగ్ చేసుకున్నటువంటి ఎస్సిడి టోకన్స్, తిరుపతిలో ఇటువంటి ఇస్తున్నటువంటి ఎస్ఎస్డి టోకన్స్, ఏ టోకన్ లేని వాళ్ళకి సర్వదర్శనం క్యూ లైన్ మేనేజ్మెంట్, అదేవిధంగా మధ్యాహ్నం పూట దివ్యాంగులు, వృద్ధుల కోసం ఇచ్చేటువంటి ఒక 1000 టోకన్లు, చంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చేటువంటి అవకాశాలు, అటు ఏమో donor privileges, VIP break system అంతా కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటానే ఎక్కువ మంది సామాన్య భక్తులకి ఏ విధంగా మేలు చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ different different types of token systems ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ అధికార యంత్రాంగము, శ్రీవారి సేవకులు, విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగము వాళ్ళందరూ కూడా 24 గంటలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. వివిధ రకాలు.